హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And ఈరోజు vlog వచ్చేసి dailyvlog అనమాట. అండ్ లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అండ్ రోజు ఇలా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, కానీ రోజు ఇలా ఉండదు కదా. సో ఈరోజు మా హస్బెండ్కి హాలిడే అనమాట, నార్మల్గా ఇచ్చారు. సో నా రొటీన్ ఇలా ఉంటుంది, హాలిడే లేకపోతే వేరేగా ఉంటుందన్నమాట. నిన్న ఫుల్గా వర్షం పడింది. వర్షానికి మా వరండా అంతా వాటర్తో నిండిపోతుంది చెత్తగా. సో దాన్ని పక్కింటి వాళ్ళు డైలీ క్లీన్ చేసేద్దామని త్వరగా లెగిసిపోతూ ఉంటారు. సో వాళ్ళు క్లీన్ చేసేస్తున్నారని చెప్పి రోజు ఊరుకుంటే బాగోదు కదా అని చెప్పి వైపర్ తీసుకెళ్ళి తుడిచేసా. మా వైపు ఏంటంటే తుడిచాక వాటర్తో అలా పొడిగా తడిగా ఉంచకుండా ముగ్గు వేస్తాము. అది మా అమ్మ డైలీ చేసేది. సో నేను ఫాలో అవుతున్నా. సో ఇలా బెడ్షీట్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మడతలు పెట్టుకుంటాను. వాళ్ళు లేచేశారు నాతో పాటే, నేను వాళ్ళు లేవకముందే నేను లేచేస్తాను అనమాట. సో మా హస్బెండ్ అయితే బయట ఇది పెట్టేశారు, ఈ ఏదైతే ఉంది పరుపు. ఎందుకంటే విహాన కొన్నిసార్లు అయితే దాన్ని తడిపేస్తూ ఉంటుంది. డైపర్ మానిపించేసాము, ఎందుకంటే యూరిన్ కంట్రోల్ అవ్వాలని చెప్పి. అండ్ నేనైతే డైలీ యోగా కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేస్తాను. డైలీ అంటే హస్బెండ్కి హాలిడే ఉన్నప్పుడు, అంటే వీక్లో 2 or 3 times అనమాట. సో నార్మల్ డే అవ్వదు, అది బిజీగా ఉంటుంది మార్నింగ్ అనేది డ్యూటీ ఉంటే. సో ఇప్పుడైతే నేను ఏం చెప్తున్నా అంటే, అక్కడ స్టాండ్ కనిపిస్తుంది కదా, అక్కడ మొబైల్ పెట్టి అలా నేనైతే షూట్ చేసుకుంటా. నాకు కావాల్సినవన్నీ డైలీ it side పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు నేను ఈరోజు ఏం వండబోతున్నా, ఎలా వండబోతున్నా అనేది సస్పెన్స్. నేను ఎప్పుడూ ఇది మీకు చూపించలేదు. సో స్ట్రీమింగ్ అయితే చేస్తాను. ఎలా చేస్తాను, గ్యాస్ని అండ్ టైంని ఎలా సేవ్ చేస్తానో మీరు ఒకసారి చూడండి. ఈ తొక్కునంతా పడేసుకొని నీట్గా పెట్టుకొని కట్ చేసేసుకుందాం. అండ్ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, సో ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, సో దోశలు కూడా వేస్తాను ఈరోజు. వాటర్లో డైరెక్ట్గా వెజిటేబుల్స్ని ఉడికించి వేయకుండా స్ట్రీమింగ్ చేసుకుంటే చాలా మంచిది. నేను ఈరోజు పప్పుచారు అండ్ ఫ్రై కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అండ్ విహానాకైతే కొంచెం ఎగ్ కూడా బాయిల్ చేయాల్సి ఉంటుండే. అండ్ మాకైతే రాజ్మా కర్రీ అయితే వండుతున్నా. సో ఇవన్నీ నేను ఎలా మేనేజ్ చేస్తూ వండుతానో మీరే చూడండి. అండ్ ఇక్కడ పెట్టాను కదా, కింద అయితే పెసరపప్పు కందిపప్పు వేసేసాను. అందులో టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసా కట్ చేసేసి. సో పైన అయితే రాజ్మా బౌల్తో పెట్టా అండ్ క్యారెట్ పెట్టాను అండ్ పొటాటో అండ్ ఏంటంటే అరటికాయ కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నా. సో తర్వాత మనకి ఒక పిండి ఉందని చెప్పాను కదా, ఒక 5 ఇడ్లీలు అయితే వచ్చినాయి. ఇంకా పైన అయితే పెట్టేసి క్లోజ్ చేసేసా. సో ఇదైతే బాయిల్ అయిపోతుంది. ఇడ్లీ అయితే 5 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా మిగతా వాటికి కొంచెం టైం అయితే ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో ఈలోపు అయితే పలుకులు అయితే వేపుకుంటున్నాను. అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అయితే మనం ఫ్రై చేసుకొని చట్నీ రెడీ చేసుకుందాం. ఇదైతే పుట్నాల పప్పు వేస్తున్నాను. సో ఇవి వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ కుకింగ్ అవుతున్నప్పుడు నేను ఈరోజు దీపం పెడతాను, కానీ వాళ్ళు త్వరగా లేచేశారు కాబట్టి నేను కూడా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి అందించేస్తాను. సో వాళ్ళిద్దరైతే తింటారు, నేను ఈలోపు స్నానం చేసుకొని పూజ అయితే చేస్తానన్నమాట. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి లేట్గా లేచినా ఎలా లేచినా పూజ అయితే చేసుకుంటాను. సో నేనైతే ఇలా ఇంటిని అండ్ కుకింగ్ని మేనేజ్ చేసుకుంటా. సో చదువుకునే డేస్లో అసలు ఇష్టపడేదాన్నే కాదు, అంటే ఏంటి వంట పనులు చేయాలా, ఇంటి పనులు చేయాలా, లేదు అలా అయితే అనుకునేదాన్ని మైండ్లో. సో వన్స్ మ్యారేజ్ అయిపోయాక పిల్లలకి, హస్బెండ్కి ఇంకా ఈ ఫుడ్ అంతా కుక్ చేసేదే నాకు ఇష్టపడుతున్నాను అనమాట. ఈవెన్ జాబ్కి వెళ్ళాలన్నా సో ఇంట్లో ఉండే ఏదో చెయ్యాలి అనిపిస్తుంది తప్ప జాబ్కి ఎందుకులే, పిల్లల్ని హస్బెండ్ని ఇంకా ఇంటిని నెగ్లెక్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. సో స్ట్రీమింగ్ అయితే అయిపోయింది, రండి చూపిస్తా. అండ్ ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. సో దాన్ని అయితే తీసేసుకుంటా, వాళ్ళకైతే పెట్టేస్తా. వాళ్ళు అంటే మా హస్బెండ్ అండ్ పాప. హస్బెండ్ అయితే తినేసి పాపకైతే పక్క నుండి అప్పుడప్పుడు పెడుతుంటారు, డైలీ అవ్వదు కదా, మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తారు కాబట్టి. సో నేను తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నా. ఇలా పోపుల డబ్బా వచ్చేసి అన్నీ కలిపి నేను పెట్టేసుకుంటాను. చాలామంది సపరేట్ పెట్టుకుంటారేమో. అండ్ నేనైతే ఇడ్లీ తీసేసాక ఇంకొంచెం అయితే బాయిల్ చేస్తున్నా వాటిల్ని, స్టీమింగ్ చేస్తున్నా. సో పోపు అయితే సో జస్ట్ నేను కొన్ని మాత్రమే వేసుకుంటాను, ఎక్కువ పోపు బాగోదు, లైట్గా వేసుకుంటేనే చట్నీలకు బాగుంటుందన్నమాట. సో చట్నీ అయితే ఈరోజు చాలా టేస్ట్గా వచ్చింది. అండ్ ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాం. హ్యాపీగా దోశ పిండితో దోశ వేసేసి స్ట్రీమింగ్ చేసిన క్యారెట్ని కట్ చేసుకొని అండ్ ఆనియన్స్ కూడా వేసి ఇచ్చా మా హస్బెండ్కి. నేనైతే నార్మల్ ప్లెయిన్ దోశనే ఇష్టపడతా, నార్మల్గా తినేసాను అనమాట. లైక్ ఇంకా తినలేదు. ఈలోపు గార్బేజీ ఆమె వచ్చింది, ఆమెకి చెత్త అయితే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ స్నానం చేసుకొని దీపం అయితే పెడుతున్నాను. సో పూజ చేసుకునేటప్పుడు నేను మోకాలు వేసుకొని చేసుకుంటా, ఎందుకంటే టేబుల్ నించునే అంత పెద్దగా ఉండదు, మరీ కూర్చుంటే అందే అంత పొట్టిగా ఉండదన్నమాట. సో మనకి ఇక్కడ వేరే ప్లేస్కి వచ్చి ఉన్నప్పుడు దేవుడి మూల మనకు నచ్చినట్టే సెట్ చేసుకుంటాం. అండ్ నేనైతే ఇలా చిన్నగా సెట్ చేసుకున్నా, ఎందుకంటే ఎప్పుడు ఎలా వెళ్ళిపోతామో తెలియదు అనమాట, ఇక్కడ నుంచి పర్మనెంట్ ప్లేస్ కాదు కాబట్టి. అండ్ చెప్పాను కదా, ఒక 2 దోశలు అయితే వేసుకున్నా. అండ్ చక్కగా చట్నీ వేసుకొని నీట్గా తింటున్నా. అండ్ విహానా హస్బెండ్ ఏరి అంటే వాళ్ళు తినేసి బెడ్రూమ్లో ఆడుకుంటున్నారనమాట. సో కొంచెం వాళ్ళిద్దరూ టైం స్పెండ్ చేస్తారు హాలిడేలో ఉన్నప్పుడు. నేనైతే నా పని చేసుకుంటా. ఇప్పుడు నేను స్నానం చేసి తినేసాను కాబట్టి విహానకు కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి ఇప్పుడు తనకి స్నానం చేయించేసి పౌడర్ రాసేసి రెడీ చేసేసి బయటికి వదిలేస్తాను అనమాట. లైక్ వరండాలో పిల్లలతో ఆడుకోవడానికి, లేకపోతే వాళ్ళ ఫాదర్ ఉంటారు కాబట్టి ఫాదర్తో ఆడుకుంటారు. సో పాపకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా స్నానం అయితే చేపిస్తాను. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి గిన్నెలు అయితే ఉన్నాయి కదా, సో వాటిని అయితే తోమేసుకుంటాను. అండ్ లంచ్ ప్రిపేర్ చేసినప్పుడు ఏ వస్తువు ఏం ఉపయోగపడుతుందో తెలియదు కదా, సో అందుకనే తోమేసి పెట్టేసుకుంటా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మేము వేరే రాష్ట్రం వచ్చి ఉంటున్నాం కాబట్టి ఎప్పుడు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతామో తెలియదు కాబట్టి మేము తక్కువ గిన్నెలు తీసుకొసుకుంటాం. సో యూస్ చేసినవి యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు బాయిల్ చేసుకున్నవన్నీ ఇలా నీట్గా పెట్టేసుకొని రెడీ చేసుకుంటా అనమాట. ఈలోపు వీళ్ళకి ఐస్ క్రీమ్ కావాలన్నారు. నిన్నైతే ఐస్ క్రీమ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. అండ్ మా వారైతే హ్యాపీగా దాన్ని ట్యాప్ చేసేసి తీసారనమాట. సో నేను ఫస్ట్ టేస్ట్ చేసా అండ్ బాగుంది. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే తింటున్నారు. సో నేను ఈ లోపు అయితే చక్కగా పప్పుని మెదిపేసి ఉప్పు కారం సాల్ట్ అన్నీ వేసేసి చింతపండు రసం అయితే వేసుకుంటున్నా. స్ట్రీమింగ్ చేశాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను, లేదంటే పప్పుచారు చేసే ప్రాసెస్ వేరనమాట. ఏదైనా పెద్ద టేస్ట్ ఉందని మా హస్బెండ్ అంటూ ఉంటారు. అంటే చాలా టేస్టీగా అయితే ఎప్పుడు పప్పుచారు రాదు, నేనే చెప్తున్నా. ఏదో ఎప్పుడో ఒక కొన్నిసార్లు వచ్చిందనమాట, అంతే. నేర్చుకుంటా, ఇంకా చాలా డేస్ ఉన్నాయి కదా, టేస్ట్గా వచ్చే డేస్ ఉన్నాయి. సో ఇక్కడ rajma, tomatoes, onions, potato and carrot ఇవన్నీ, అరటికాయ ఇవన్నీ పెట్టేసుకున్నా. సో ఇప్పుడు కుకింగ్ అయితే సింపుల్గా స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ తాలింపు పెట్టుకుంటున్నాను. ఇది పప్పుచారు మరిగిపోయాక తాలింపు వేసుకుంటా. ఇంగువ వేసుకుంటాను అనమాట. అవును, ఇది ఇంపార్టెంట్. నేను పప్పుచారులో ఇంగువ వేసుకుంటా కంపల్సరిగా. సో ఇంగువ వల్ల ఏ యూజ్ ఉందో నాకు తెలియదు కానీ అరుగుదల వస్తుందని మాత్రం తెలుసు. సో అయితే పప్పుచారులో నేను తాలింపు అయితే పెట్టేసాను. ఇంక ఇక్కడైతే రాజ్మా కోసం టమాటీ, ఆనియన్ని అండ్ కారం అంతా వేసేసి మనం గ్రేవీ కర్రీ అయితే చేసుకుంటున్నా. అండ్ ఇక్కడైతే ఈలోపు వాషింగ్ మిషన్ వేసేయాలి, ఎందుకంటే మాకు మేము పడమటి వైపు ఉంటామన్నమాట. మా హౌసు మాకు సూర్యుడు 12 తర్వాత వస్తారనమాట. సో ఆ ఎండకి బాగా ఎండుతాయి కాబట్టి నేను మార్నింగ్ లేచి ఒక 11, 10 అలా వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను అరటికాయ, క్యారెట్ అండ్ ఆలు కొంచెం దండిగా కరివేపాకు వేసుకొని వేసుకున్నాను. కరివేపాకు నా ప్లేట్లో పడింది వదలకుండా నేను తింటాను నాకు తెలిసినప్పటి నుంచి. అందుకేనేమో నా హెయిర్ కొంచెం నేను ఎంత మెయింటైన్ చేయకపోయినా, ఎలాంటి ఆయిల్ పెట్టకపోయినా, సరిగ్గా దాన్ని ఎలాంటి టిప్స్ యూజ్ చేయకపోయినా కనీసం పెరుగుదల అనేది ఉంటుంది.
ఇంకా అక్కడ లాస్ట్లో 12:30కి అలా రైస్ పెట్టాను. ఈ రైస్ ఉడికేలోపు వీళ్ళు డాక్టర్ అండ్ బిల్డింగ్స్ కట్టడం ఇలా గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. సో ఇలా చిందరవందరగా పడేస్తూ ఉంటారనమాట. సో పప్పుచారు, రాజ్మా కర్రీ అండ్ అరటికాయ fry and rice and mango juice. ఇలా నా ప్లేట్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది. సో మా హస్బెండ్ ఉంటే ఎప్పుడు కలర్ఫుల్గానే ఉంటుంది ప్లేట్, ఎందుకంటే రెండు పూట్లకు సరిపడే కర్రీని నేను మధ్యాహ్నమే కుక్ చేస్తాను కాబట్టి చేసేస్తాను ఒకేసారి. లంచ్ బాక్స్ ఉన్న రోజు అయితే మార్నింగ్ చేస్తా కాబట్టి నైట్ సపరేట్గా వండుతాను. సో వాషింగ్ మిషన్ బట్టల్ని 1 అయ్యింది అలా నేను అప్పుడైతే ఆరబెట్టేశాను. ఇప్పుడు పని అయితే అంతా పూర్తయిపోయింది, ఫుడ్ తినేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు పాపనైతే ఉయ్యాల్లో పడుకోబెట్టేశాను. అండ్ ఈవినింగ్ అయ్యింది, కాసేపు అయితే బయట ఆడుకుంటుంది. మా హస్బెండ్ LIC గురించి కొంచెం వర్క్ ఉంటే ల్యాప్టాప్లో చేసుకుంటారు. హాలిడే అయితే ల్యాప్టాప్ లేదా ఫోన్లోనే బ్రతికేస్తూ ఉంటారు. సో దేవుడి దగ్గర పెట్టిన మ్యాంగో వీళ్ళిద్దరూ నాకు ఒక్కటిచ్చి వాళ్ళిద్దరూ ఒక్కొక్కటి తింటున్నారు. సరే పదా అని చెప్పి బయటికి తీసుకుని వెళ్ళాను. పకోడీ చేయొచ్చు కదా వర్షం పడేటట్టు ఉంది అన్నారు. నేను బయటికి వెళ్దాం పదండి, వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ కూడా తెచ్చుకుందాం అని చెప్పి అన్నాను. సో ఏం తెచ్చుకున్నాం అనేది చూడండి. ఇక్కడ బయట ఫ్రెష్గా పెడతారు వెజిటేబుల్స్ అండ్ ఆకుకూరలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయి. సో అని చెప్పి ఇక్కడే తీసుకున్నాం అనమాట. తోటకూర, పాలకూర. నాకు పాలకూర అన్నాను, తను తోటకూర తీసుకున్నారు. సో స్వీట్ షాప్కి వెళ్ళాము, అంటే లైక్ చిన్న బేకరీ లాంటిది. సో అక్కడ సమోసా కావాలని అయితే వెళ్ళాము, కానీ మోతుచూరి లడ్డూని చూసి మా హస్బెండ్ టెంప్ట్ అయ్యి పావు కేజీ అది కూడా తీసుకున్నారు. అండ్ ఇలా చల్ల చల్లని వాతావరణంలో బాల్కనీలో 8th ఫ్లోర్లో కూర్చొని ఒక సమోసా తింటే ఎలా ఉంటుందో ఫీల్ చెప్పండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఇలాంటి లక్ దొరికినందుకు. సో ముగ్గురం కలిసి సమోసా అయితే తింటున్నాం. అండ్ సమోసా తినేసాక స్వీట్ తినకపోతే బాగోదు కదా, అండ్ మోతుచూరు లడ్డు కూడా తిన్నా. సమోసా అయితే చాలా బాగుంటాయి అక్కడ. లడ్డు ఏం పెద్ద బాగోదు, అంత టేస్ట్ ఏం రాదు మన సైడ్ ఉన్నట్టు. సో ఇలా డే మొత్తం గడిస్తే చాలా బాగుంటుంది కదా, ఎందుకంటే వంట చేసుకొని వాళ్ళతో పిల్లలతో హస్బెండ్తో మనకి డే మొత్తం గడిచిపోతే ఇలా నచ్చింది ఈవినింగ్ కొనిపెట్టే హస్బెండ్. అండ్ నాకైతే ఈ డే మొత్తం నచ్చింది. అదేంటో కిచెన్లో వంట చేసుకునేది ఒక 1 అవర్ అయినా, పని చేసుకునేది ఇంకొక 1 అవర్ అయినా నచ్చిందనమాట. ఇంకా మేము తినేసి కిందకెళ్ళి పాపని ప్లే గ్రౌండ్లో ఆడిపించేసి పైకి వచ్చేసి రైస్ పెట్టా. అండ్ ఇంకా కర్రీస్ మిగిలినవి అయితే ప్లేట్లోకి తీసేసి అండ్ బాసన్స్ అయితే ఉన్నాయి తోమేసి హ్యాపీగా వాటర్ పట్టుకొని హ్యాపీగా గుడ్ నైట్, బాయ్.